మేడం, ఇటు చూడండి మేడం. మేడం.
ఈరోజు విజయదశమి పర్వదినం రోజు మన స్థానిక మిత్రా హాస్పిటల్స్లో సిటీ స్కాన్ అధునాతన Siemens equipment, world class equipment CT scan ప్రారంభించడం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఒక హెల్త్ కార్డును కూడా ఈరోజు డాక్టర్ గారు ప్రారంభించారు.
అది ఆ కార్డు తీసుకుంటే ఆ ఫ్యామిలీకి టెస్టులు చేసుకుంటే కొన్ని టెస్టులు ఉచితం, కొన్ని టెస్టుల్లో 20% అలా ఆ డిస్కౌంట్ కూడా. అది ఎక్సలెంట్ ఫెసిలిటీ. వాడుకోగలిగితే జస్ట్ ఒక్కసారి వచ్చినా కూడా నామినల్గా 1000 రూపాయల కాస్టే పెట్టారు. సో ఆ 1000 రూపాయల కాస్ట్ కూడా చాలా ఇమ్మీడియట్గా వర్కౌట్ అవుతుంది. సో కాబట్టి మొట్టమొదటి కార్డు నేను తీసుకోవడం జరిగింది. సో ఆ కార్డు ఫెసిలిటీ వాడుకోగలిగితే ఈ పరిసర భీమవరం పరిసర ప్రాంతాల వాళ్ళందరికీ కూడా అదొక మంచి ఫెసిలిటీ. ఎందుకంటే అధునాతన సదుపాయాలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇన్ని మంచి ఫెసిలిటీస్, ఇన్ని టెస్టింగ్ ఫెసిలిటీస్ ఉన్న దగ్గర ఆ కార్డు ఉంటే డెఫినెట్గా ఫ్యామిలీ కార్డు 1 ఇయర్కి 1000 రూపీస్ కదా, అది చాలా నామినల్ కాస్ట్లోనే ప్రవేశపెట్టినందుకు డాక్టర్ గారికి నా హృదయపూర్వక అభినందనలు. మన ప్రాంతంలో ఇంత మంచి ఫెసిలిటీ వచ్చినందుకు వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారం అండి, నేను doctor Vikrant Chunduri, DM medical gastroenterologist, Mitra Medicare hospital and Bhimavaram. ఈరోజు అనగా దసరా రోజు మనం మిత్ర మెడికేర్ హాస్పిటల్లో రెండు అకేషన్స్ అన్నది జరపడం జరిగిందండి. ఫస్ట్ వచ్చేసి we are introducing family health card. ఈ ఫ్యామిలీ హెల్త్ కార్డ్ అనేది కేవలం 1000 రూపాయలకే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడాను, అంటే ఇద్దరు పేరెంట్స్, ముగ్గురు చిల్డ్రన్ ఉంటే ముగ్గురికి కూడాను కవర్ అయ్యేటట్టు ఫ్రీ కన్సల్టేషన్ సేవలు అన్నది అందిస్తున్నాం. ఈ కార్డు తీసుకున్న వాళ్ళకి ఏంటంటే 1 ఇయర్ వరకు కూడాను ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడాను free of cost consultation services అన్నది అందజేస్తున్నాం. అదే కాకుండా మనకి బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్లో, అంటే మనకి హాస్పిటల్ అవైలబుల్ బ్లడ్ టెస్ట్ అన్నిటిలోనూ కూడాను 20% డిస్కౌంట్. అదే కాకుండా రేడియాలజీ సర్వీసెస్, అంటే ఎక్స్రే, సిటీ, అల్ట్రాసౌండ్ సర్వీసెస్లో 10% రాయితీ అన్నది అందజేస్తున్నాం అండి. దీని ద్వారా కనీసం ఒక్కసారి, రెండు సార్లు వస్తేనే మనకి ఈ కార్డు బెనిఫిట్ అన్నది కవర్ అయిపోతుంది. 1000 రూపీస్ అన్నది చాలా తక్కువ అమౌంట్తోనే స్టార్ట్ చేస్తున్నాం. ఈ కార్డ్ సర్వీసెస్ అన్నది భీమవరం ప్రజలందరూ కూడాను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్డ్ ఇనాగ్రేషన్కి ఈరోజు మన హాస్పిటల్కి రఘురామ కృష్ణరాజు గారు వచ్చి ఇనాగ్రేషన్ అన్నది చేశారు. అండ్ ఫస్ట్ కార్డ్ ఆయనకి అందజేయటం జరిగింది. అదే కాకుండా ఆయన చేతుల మీదుగా మనకి brand new CT scan machine, state of the art Siemens company machine అన్నది ఒకటి ఇనాగ్రేషన్ చేయటం కూడా జరిగింది. సో మన కార్డ్ సర్వీసెస్, అట్లానే మన సిటీ సర్వీసెస్, మన హాస్పిటల్లో ఉండే ఫెసిలిటీస్ అన్నీ కూడాను భీమవరం మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడాను యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
ఈ ఫెసిలిటీ అందరూ కూడాను యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇంత తక్కువ ధరతో మనకి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. మనకి 10 ఇన్ హౌస్ స్పెషాలిటీస్ ఉన్నాయండి. Gastroenterology, dermatology, gynaecology, general surgery, ENT, paediatrics, orthopaedics, ఇటువంటి అనెస్థీషియా సర్వీసెస్, రేడియాలజీ సర్వీసెస్ ఇవన్నీ కూడాను మనకి అందుబాటులో ఉన్నాయి. అండ్ త్వరలోనే పల్మనాలజీ అండ్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఇతర విభాగాలను కూడా ప్రవేశిస్తున్నాం. సో ఈ ఫెసిలిటీ మన భీమవరం మరియు పరిసర ప్రాంతాల ప్రజలు అందరూ కూడాను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
In the future.